హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం మాట్లాడుకునే ఒక టాపిక్ ఏదైతే ఉందో దీని గురించి చూసినోడు ఎట్లున్నాడో చేసినోడు ఎట్లున్నాడో కానీ జస్ట్ విన్న మనకే మాత్రం భయభ్రాంతులకు గురి చేస్తుందన్నమాట. అండ్ ఏంటి ఏంది అని చెప్పేసి అంటే meerpetకు సంబంధించినటువంటి తన భార్యని చంపి ఆవిడ్ని కుక్కర్లో ఉడకబెట్టి అనే ప్రాసెస్ అది ఏదైతే ఉందో ఒకసారి దాని గురించి అయితే ఒక 2-3 రోజుల నుండి కేవలం ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాదు దేశం మొత్తం వైరల్ అవుతుందన్నమాట. అసలు ఈ విషయం గురించి మాట్లాడుకుంటూనే అసలు భయం పుట్టే విషయం అయితే ఉంది దీంట్లో. అండ్ అసలు ఏంటి ఏం జరిగిందనే దాని గురించి మాట్లాడుకుందాము. ఈ meerpetకు సంబంధించినటువంటి ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో తన భార్యను చంపి తర్వాత అంటే తనని ఖననం చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో నిజంగా మన గూస్ బంప్స్ కాదు దానికి మించిందన్నమాట. ఏంటంటే ఆవిడ్ని చంపేసిన తర్వాత ఏం చేశాడంటే తను ఆ ఎముకల నుండి అంటే ఎముకల మీద నుండి స్కిన్ గాని అండ్ అంత బాడీ మీద ఉన్నటువంటి ఆ మాంసపు ముద్ద ఏదైతే ఉందో దాన్ని అంతటిని పూర్తిగా తొలిచి అంటే కత్తితో మొత్తం మనం ఇప్పుడు మీట్ గాని దాని తర్వాత మటన్ గాని తీసుకునేటప్పుడు ఆ బొక్కల మీద నుండి ఆ స్కిన్ ని అదంతా ఎట్లయితే దాన్ని రిమూవ్ చేస్తారో అలా రిమూవ్ చేసిన తర్వాత ఆ మిగిలిన ఈ తోలు ఏదైతే ఉందో దీన్ని అంతటిని ఉడకబెట్టి అంటే రైస్ కుక్కర్ లో పెద్ద పెద్ద రైస్ కుక్కర్ లో పెట్టేసి రైస్ కుక్కర్ లో దాన్ని ఉడకబెట్టి దాని తర్వాత ఉడకబెట్టినటువంటి ఆ మాంసపు ముద్ద ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఎండబెట్టడం. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఆ మాంసపు అంతా ఎండబెట్టిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ రోకల్లో దంచి దాన్ని పొడి చేసి ఆ పొడిని తీసుకెళ్లి చెరువులో కలిపేసిన సందర్భం అంటే అసలు దాని గురించి మాట్లాడితేనే అసలు వేరేలాగున్నది. అండ్ ఆ బాడీలో ఉన్నటువంటి ఆ మాంసాన్ని అంతటిని ఇలా తొలగించేసి దాని తర్వాత చెరువులో కలిపేసిన తర్వాత మిగిలినటువంటి ఈ ఎముకలు ఏదైతే ఉందో అంటే బాడీలో ఉండే ఎముకలంతటిని వాటిని కూడా కొన్ని కొన్ని పార్ట్స్ గా ఇరగొట్టేసి అండ్ రోకల్లో దంచేసి సాధ్యమైనంత వరకు ఉన్నదంతా తీసుకెళ్లి దగ్గరలో ఉన్నటువంటి చెరువులో పడేశాడనే టాపిక్ 2 రోజుల నుండి అసలు ఎంత భయభ్రాంతులకు గురి చేస్తుందంటే నిజంగా పశువుల్ని నాకు తెలిసి ఒక మేకని లేదంటే ఇంకా దేన్నైనా కోసినప్పుడు మరి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో కానీ మనిషిని అది కూడా కట్టుకున్న భార్యని ఇంత పాశవికంగా ఇంత ఘోరంగా చేశాడని అంటే మాత్రం దేశం మొత్తం భయభ్రాంతులకు గురవుతుందన్నమాట. అండ్ ఈ కేసు డీటెయిల్స్ ఏంటి, అసలు ఎలా చేశాడు, ఎందుకు చేశాడు, అసలు జరగడానికి రీజన్ ఏంటి అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అండ్ ఓకేనా, ఈ హత్యని చేసినటువంటి పర్సన్ ఎవరు అంటే గురుమూర్తి అన్నమాట. అండ్ ఆ ఏజ్ వచ్చేసి 45 సంవత్సరాలు. అండ్ ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇతను ఆల్రెడీ ఆర్మీలో జాబ్ చేసి వచ్చినటువంటి ఎక్స్ పర్సన్ అన్నమాట, ఎక్స్ ఆర్మీ పర్సన్. అండ్ ఈయన ఈ రేంజ్ లో అంటే ఇంత భయంకరంగా హత్య చేయడానికి రీజన్స్ ఏంటి అనేది అంతా క్లియర్ కట్ గా మాట్లాడుకుందాం. ఈ ఇన్సిడెంట్ లో వచ్చేసి ఈ గురుమూర్తి అనే పర్సన్ అమ్మాయిని చంపేసి, ఇది meerpet అండ్ జిల్లెలగూడలో ఉన్నటువంటి చందన్ చెరువు అని చెప్పేసి, అండ్ చందన్ చెరువులో వచ్చేసి ఈయన ఆవిడ బాడీని మొత్తం తొలిచేసి అండ్ దాని తర్వాత అంతా మొత్తం పొడి పొడి చేసేసి కలిపినటువంటి చెరువు పేరు వచ్చేసి చందన్ చెరువు అన్నమాట. ఇది meerpetకి దగ్గరలో ఉన్నటువంటి జిల్లెలగూడ అనే ప్రాంతంలో ఉన్నది. అండ్ ఇందులో కలిపేయడం జరిగింది. అండ్ ఈ కేసు విషయంలో ఏమనంటే కేసు అంతా అయితే స్టడీ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో మెయిన్లీ కావాల్సింది ఇప్పుడు పోలీసులకు కానివ్వండి లేదంటే కోర్టుకు కావాల్సింది మెయిన్ ఏంటంటే, సరే అతను చంపాడు, చంపిన విధానం చెప్పాడు అండ్ ఆవిడని ఎక్కడ పడేశాడు ఏంటి అనేది చెప్పాడు. కానీ మెయిన్ కోర్టుకు కావాల్సింది అండ్ స్టేషన్ కి కూడా కావాల్సింది మెయిన్ పాయింట్ ఏంటంటే సాక్ష్యాలు కావాలన్నమాట. అండ్ ఎలా చంపాడు ఏంటి అనేది వీడియో అయితే లేదు, దానికి తోడు అక్కడ ఉన్నటువంటి సాక్షులు కూడా ఎవరు లేరు. అంటే అతను హత్య చేసే క్రమంలో ఎవరు చూసింది లేదు అండ్ దాని మీద ఇన్ఫర్మేషన్ పూర్తిగా లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతనికి గురుమూర్తికి కేసు పడాలంటే మాత్రం 100% ప్రూఫ్స్ అయితే ఉండాల్సిందే. లేదు అనుకుంటే మాత్రం మనం చెప్పలేము. ఇన్ కేస్ ఏ ప్రూఫ్ లేదు అండ్ జస్ట్ ఆయన చెప్తున్నాడు చేశాను అది ఇది అని చెప్పేసి అంటే మాత్రం ప్రూఫ్ లేకపోతే మాత్రం ఏదో ఒక విషయంలో ఏదో ఒక సెక్షన్ ప్రకారంగా ఇతను తప్పించుకునే అవకాశం కూడా ఉంది అని. అండ్ గురుమూర్తికి సంబంధించినటువంటి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ భార్య అండ్ దాని తర్వాత ఇద్దరు పిల్లలు అన్నమాట. వీళ్ళు ఉండేది మాత్రం కంచన్బాగ్లో ఉంటుంది అండ్ వాళ్ళకి ఇద్దరు పిల్లలు అండ్ భార్య పేరే వచ్చేసి వెంకట మాధవి అన్నమాట. వీళ్ళు స్టిల్ చాలా రోజుల నుండి అక్కడే ఉంటున్నారు. అండ్ ఈ హత్య జరగడానికి అండ్ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటనేది అక్కడ వాళ్ళని అడిగి కూడా తెలుసుకుంటున్నారు చాలామంది. అండ్ వీళ్ళు చాలా సంవత్సరాల నుండి అక్కడే ఉంటున్నారు. అండ్ మెయిన్లీ ఏంటంటే సంక్రాంతి ఈ 13, 14, 15 తారీఖు ఏదైతే ఉందో పండగ అన్నమాట. అండ్ ఈ పండగ సమయంలో గురుమూర్తికి సంబంధించినటువంటి ఫ్యామిలీ అంటే వాళ్ళ వైఫ్ కానివ్వండి పిల్లల్ని అందరినీ తీసుకొని వాస్తవానికి పండగ సంక్రాంతికి వెళ్ళాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఏం జరిగిందంటే వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు వెళ్ళడం కుదరలేదు. అండ్ పిల్లల్ని మాత్రం ఇక్కడ నుండి పండగ పంపించడం జరిగింది. అండ్ మేబీ ఏదో ఒక రోజు అవకాశం ఉంటే మాత్రం ఇక్కడ నుండి వీళ్ళు కూడా పండగకి వెళ్ళే సూచనలు అయితే ఉండే, కానీ మేబీ లాస్ట్ టైంలో మాత్రం వెళ్ళలేకపోయారని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అండ్ హత్య జరిగిందని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. అసలు హత్య ఎందుకు జరిగింది ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే, వాస్తవానికి గురుమూర్తికి అండ్ వాళ్ళ వైఫ్కి ఏమనంటే 15వ తారీఖు అంటే పండగ అయిపోయిన అంటే పండగ లాస్ట్ డే ఏమన్నా అన్నమాట. 15వ తారీఖు తనకు అండ్ వాళ్ళ వైఫ్కి గొడవ అయితే జరిగింది. అండ్ ఆ గొడవ ఏంటంటే కొంచెం సీరియస్గా ముదరడం వల్ల ఆ సమయదైన వాళ్ళ మధ్యలో డిస్కషన్ జరిగింది. అండ్ జరిగిన తర్వాత ఏమనంటే 16వ తారీఖు పొద్దునే వచ్చేసి గురుమూర్తి ఎవరికంటే ఈ అమ్మాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు అంటే గురుమూర్తి వాళ్ళ అత్తమామలకి పొద్దున్నే కాల్ చేయడం జరిగింది. అండ్ కాల్ చేసిన తర్వాత ఈయన చెప్పిన విషయం ఏంటంటే 15వ తారీఖు నాకు మీ బిడ్డకి ఒక గొడవ అయితే జరిగింది. గొడవ జరిగినప్పుడు ఆవిడ నాతో అలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిన తర్వాత నుండి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అండ్ ఫోన్ కలవట్లేదు. వీలైతే మీరు కూడా ఒకసారి ఫోన్ అయితే చేసి చూడండి, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. అండ్ మీరైతే టెన్షన్ ఏం తీసుకోకండి, అవకాశం ఉంటే కొంతసేపటి తర్వాత అయినా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసే అవకాశం ఉందేమో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ ఇలా చెప్పిన తర్వాత ఏంటంటే వాళ్ళ అత్తమామలు కూడా అరే ఎందుకో ఏమో గొడవైంది, సమ్ ఇది సీరియసా లేదా అని చెప్పేసి దాని గురించి వాళ్ళు కూడా అప్పటికే ఆలోచిస్తూనే ఉన్నారు. అండ్ ఓకేనా, అప్పటి నుండే అంటే ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది జరుగుతూ ఉన్నదన్నమాట. అండ్ 15వ తారీఖు గొడవైంది. అండ్ 16వ తారీఖు నుండి ఏమనంటే వాళ్ళ ఇంటికి పక్కన ఉన్నటువంటి ఫ్లాట్కి సంబంధించినటువంటి పక్కన వాళ్ళు ఏంటంటే 16వ తారీఖు నుండే వీళ్ళ ఇంట్లో నుండి సమ్ ఏదో ఒక బ్యాడ్ స్మెల్ రావడము, అంటే ఆ శవం కదా, శవం ఒకరోజు కొంచెం, ఒకరోజు రెండు రోజులు కొంచెం డిఫరెన్స్ వచ్చినా కానీ దానికి సంబంధించిన స్మెల్ అయితే బయటకు వస్తుంది. అండ్ కేవలం స్మెల్ శవంలో నుండి వచ్చింది మాత్రమే కాదు. అండ్ తను ఏం చేస్తున్నాడంటే 15వ తారీఖు, అంటే 15వ తారీఖు మ్యాక్సిమం 15, 16వ తారీఖు చంపేశాడు ఆయన. చంపేసిన తర్వాత ఏం చేస్తున్నాడంటే అక్కడ నుండే ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. ఏమనంటే ఈ ఎముకల మీద ఉన్నటువంటి ఈ స్కిన్ అండ్ దీని తర్వాత మాంసపు ముద్దలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించడము. అండ్ తొలగించిన తర్వాత దాన్ని ఒక పెద్ద రైస్ కుక్కర్లో, అంటే కుక్కర్లో వేసేసి ఉడకబెట్టడం. అంటే నార్మల్గా ఇంట్లో ఏదైనా ఉడకబెట్టినప్పుడు అండ్ అందులో నుండి వచ్చేటువంటి స్మెల్ ఏదైతే ఉందో బయటపడుతుందన్నమాట. అండ్ పక్కన ఉన్న చాలామంది కూడా అడగడం జరిగింది, ఏంటి ఆ ఇంట్లో నుండి ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది ఏంది అని చెప్పేసి అడిగినప్పుడు ఏంటంటే గురుమూర్తి దానికి ఆన్సర్ ఏమని చెప్పాడంటే, మా ఇంట్లో ఉన్నటువంటి కుక్క చనిపోయింది అండ్ చనిపోయినది నేను అప్పుడు చూసుకోలేదు, అది కొంతసేపటి తర్వాత చూసుకోవడం వల్ల ఆ స్మెల్ కొంచెం ఎక్కువగా వస్తుంది అండ్ కొంతసేపటి తర్వాత ఆ స్మెల్ కూడా రాదు, మీకు ఇబ్బంది ఏం లేదని చెప్పేసి ఆన్సర్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇదే విషయంలో ఏందనంటే ఆ ఇంట్లో ఏదైతే ఉందో గురుమూర్తికి సంబంధించిన ఇంట్లో నుండి 16వ తారీఖు 17వ తారీఖు, అంటే మామూలుగా ప్రతి ఇంటిలో రైస్ కుక్కర్ అనేది ఇది నార్మల్ సౌండ్ అయితే రావడం కామను. కానీ 16, 17వ తారీఖు కొన్ని రిపీటెడ్ రిపీటెడ్ టైమ్స్, అంటే ఇంట్లో ఆ కుక్కర్ సౌండ్ విజిల్స్ వస్తూ ఉండడము అండ్ వాటిని పక్కన ఉన్నటువంటి వాళ్ళు గమనించి, అరే ఎందుకబ్బా ఈ టైంలో ఎందుకనే రైస్ కుక్కరు ఆ కుక్కర్లు వాడుతూ ఉన్నాడు అండ్ ఏం వండుతున్నారో మరి రిపీటెడ్ రిపీటెడ్ అవుతుంది కదా, మరి దీనికి సంబంధించి ఏమైనా జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళు ఆలోచించడం జరిగింది. కానీ పక్కన వాళ్ళు కాబట్టి మేబీ కుక్కర్ సౌండ్ ఎందుకు వస్తుంది, ఇంకేదో ఎందుకు వస్తుంది అని చెప్పేసి అడగలేరు కాబట్టి జస్ట్ వాళ్ళు ఏంటంటే దాన్ని దృష్టిలో పడ్డరి, వాళ్ళ దృష్టిలో పడ్డది, జస్ట్ విన్నారు అండ్ సమ్ ఏం జరుగుతుందో అన్నట్టు లైట్ వదిలేశారు ఇక. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఏమనంటే ఇదంతా ప్రాసెస్ 16వ తారీఖు నుండే ఇతను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. 15 చనిపోయిన, అంటే చనిపోయిన తర్వాత నుండి 16, 17వ తారీఖు ఏమనంటే ఆవిడ్ని ఏం చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడ ఖననం చేయాలి ఏంటనేది ఈ ప్రాసెస్ అంతా చేస్తూనే ఉన్నాడు. 16, 17వ తారీఖు ఈ ప్రాసెస్లో ఉండే ఏం చేస్తున్నాడంటే వాళ్ళ అత్తమామలకు మధ్య మధ్యలో కాల్ కూడా చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఎందుకనంటే సడన్లీ ఒకేసారి 18వ తారీఖు కోసం ఫోన్ చేసి మరి అస్సలు రాలేదు, ఎటు వెళ్ళిపోయిందో ఏందో అని చెప్పేసి అప్పటికప్పుడు చెప్పడం కంటే 16వ తారీఖు ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ వాళ్ళకు ఫోన్ చేసేసి అమ్మాయి ఇంట్లో లేదు, బయటికి వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్పాడు కదా. అదే టైంలో మళ్ళీ ఒక 2 hours 3 hours 1 hour తర్వాత ఫోన్లు చేసి మరి ఇంకా రాలేదు, మీ ఇంటికి ఏమైనా వచ్చిందా, బయట ఎటైనా పోయిందా అని చెప్పేసి ఈ ఫాలో అప్ అనేది చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఎందుకనంటే సడన్లీ చెప్పకుండా మధ్య మధ్యలో చెప్తా ఉంటే అరే ఇతని ప్రమేయం ఏం లేదు, బయటికి వెళ్ళిపోయింది, వాస్తవానికి ఎటు మిస్ అయిపోయిందో ఏంటో అని చెప్పేసి వాళ్ళ దృష్టిని మళ్ళీయడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇది వచ్చేసి 16, 17 తారీఖు ప్రాసెస్ అయితే అవుతా ఉంది. అండ్ వాళ్ళ అత్తమామలతో ఇతను ఫోన్లు చేసి చెప్తూనే ఉన్నాడు, ఇంకా రాలేదు, ఎటు పోయిందో తెలియట్లేదు అని చెప్పేసి అనేసరికి ఈ అమ్మాయి తల్లిదండ్రులు అంటే గురుమూర్తి అత్తమామలు ఎవరైతే ఉన్నారో 18వ తారీఖు ఇక్కడికి రావడం జరిగింది. ఎక్కడ? మీర్పేటకి. అండ్ వచ్చిన తర్వాత ఏమనంటే అరే అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలియట్లేదు, గడిచి 2-3 రోజులు అవుతుంది కాబట్టి ఒకసారి స్టేషన్కి వెళ్ళేసి కేసు ఫైల్ చేద్దామని చెప్పేసి వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమనంటే అవును 15వ తారీఖు అమ్మాయి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయింది, అంటే ఎటు వెళ్ళిందో తెలియట్లేదు. అండ్ 16, 17 అంటే 3 రోజులు కావస్తుంది కాబట్టి ఇప్పటి వరకు తన ఆనవాళ్ళు తను ఎటు పోయిందో తెలియట్లేదని చెప్పేసి ఒక మిస్సింగ్ కేసుని అయితే ఫైల్ చేయడం జరిగింది. అండ్ అల్లుడు కూడా పక్కనే ఉన్నాడు కాబట్టి వీళ్ళేందంటే అల్లుడు మీద ఎటువంటి అనుమానం లేదు, అంటే 3 రోజుల నుండి తన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అండ్ వీళ్ళకు డౌట్ రాకుండా తగిన చర్యలు తీసుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు వచ్చేసి మిస్సింగ్ కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. అండ్ పేరెంట్స్ చెప్పినట్టుగానే అక్కడ కేసు అయితే ఫైల్ చేశారు. అండ్ వాళ్ళ అమ్మా నాన్నలు ప్లస్ గురుమూర్తి వెళ్ళి కేసు ఫైల్ చేసిన తర్వాత అంటే కేసు పెట్టిన తర్వాత పోలీసులు అనేది దాని గురించి ఏం చేయాలి ఏంటి మరి అని చెప్పేసి ఎంక్వైరీని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఎంక్వైరీలో భాగంగా స్టేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది గురుమూర్తి ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏమనంటే ఫస్ట్ ఏంటంటే అసలు ఏం జరిగింది ఏందనేది తనని అడిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలని చూడడం జరిగింది. అయితే ఈ సీసీ కెమెరాలో తెలిసిన విషయం ఏంటంటే 15వ తారీఖు గురుమూర్తి వైఫ్ ఎవరైతే ఉన్నారో బయట నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ సీసీ కెమెరాల్లో అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. కానీ దాని తర్వాత 15వ తారీఖు, 16, 17 స్టిల్ వీళ్ళు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన 18వ తారీఖు వరకు కూడా ఇంట్లో వెళ్ళిందే తప్ప ఇంట్లో నుండి బయటికి వెళ్ళింది మాత్రం ఎక్కడా కూడా కనిపించలేదన్నమాట. అండ్ ఇదే సీసీ కెమెరాలో పోలీసు వారికి తెలిసిన ఇంకొక వ్యూ ఏంటంటే 16వ తారీఖు గురుమూర్తి వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి బకెట్ ఏదైతే ఉందో ఆ బకెట్ని తీసుకుని ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం జరిగింది. అంటే ఈ బకెట్ వాస్తవానికి పోలీసులకు ఫస్ట్ అరే బకెట్ ఎందుకు తీసుకొని వెళ్ళాడు అని చెప్పేసి దాని గురించి అంత డీప్గా ఆలోచించలేదు. కానీ దాని తర్వాత తెలిసిన విషయము అండ్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అమ్మాయిని చంపేసిన తర్వాత ఆ భాగాలన్నింటినీ ఉడకబెట్టి దాని తర్వాత ఆరబెట్టి దాని తర్వాత పొడి చేసి ఆ ప్రాసెస్ ఏదైతే చెప్పామో వాటన్నిటిని పొడిగా చేసిన తర్వాత ఆ బకెట్లో నింపేసుకొని బకెట్ని తీసుకెళ్లి చెరువులో కలిపాడు కదా, ఆ ప్రాసెస్లో భాగంగా 16వ తారీఖు గురుమూర్తి ఆ బకెట్ని బయటికి తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ ఇదే ఎంక్వైరీ టైంలో పోలీసు వారికి సంబంధించి అంటే అక్కడ ఏం జరిగింది ఏంది అనేది ఎంక్వైరీ చేస్తున్న టైంలో పోలీసు వారికి కొన్ని కొన్ని ఆనవాళ్ళు అయితే కనబడ్డాయి అన్నమాట. ఏమనంటే ఇంట్లోకి రాగానే కొన్ని రక్తపు మరకలు కనబడ్డము అండ్ కొన్ని కొన్ని క్లాతులు కొంచెం రక్తంతో కానీ ఇది వేరే కొంచెం ఉన్నటువంటి వాటిని చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఏమనంటే అరే ఇది మిస్సింగా లేదంటే ఈవిడ బయటికి వెళ్ళి ఎక్కడైనా సరే ఎక్కడైనా వెళ్ళిపోయిందా ఏంటా అని చెప్పేసి ఆ వ్యూలోనే అప్పటి వరకు చూశారు. కానీ దాని తర్వాత ఈవిడ బయట నుండి ఇంట్లోకి వచ్చింది తప్ప ఇంట్లో నుండి బయటికి వెళ్ళలేదు అనేది ఒక పాయింట్. అండ్ దాని తర్వాత ఏమనంటే ఇంట్లోకి వెళ్ళగానే కొన్ని రక్తపు మరకలు కనబడ్డాయి కదా, అది రెండో పాయింట్. అండ్ అక్కడక్కడ ఏమనంటే కొంచెం రక్తంతో తడిసినటువంటి ఆ గుడ్డ ముక్కలు కానివ్వండి అవంతా కనబడ్డాయి. ఇది ఇంకొక పాయింట్. అండ్ కొంచెం పక్కన వాళ్ళు కూడా బ్యాడ్ స్మెల్ వచ్చింది, అప్పుడు అది మేము దాన్ని గెస్ చేసాము, ఏమనని అడిగితే ఇంట్లో ఉన్నటువంటి కుక్క చనిపోయిందని చెప్పేసి అన్నారు. ఈ 3-4 పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసిన తర్వాత ఆటోమేటిక్గా పోలీసు వారికి అంటే పూర్తిగా కింద నుండి పై వరకు అంతా స్టడీ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని పాయింట్లు మేజర్గా ఏవైతే ఉన్నాయో వాటిని విన్న తర్వాత, అంటే వాటిని చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఏమనంటే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అన్నమాట. అరే ఈ బ్లడ్ షాంపిల్స్ కానీ దాని తర్వాత ఇదంతా ప్రాసెస్ చూస్తుంటే మాత్రం మ్యాక్సిమం ఇది మర్డరే అని చెప్పేసి వాళ్ళు మ్యాక్సిమం కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. అండ్ అయిపోయిన తర్వాత దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా అడగాలి, ఏంటి అనే దాని గురించి ఆలోచించారు. దాని తర్వాత వచ్చేసి ఇవన్నీ మాత్రమే కాకుండా ఇంకొక మేజర్ పాయింట్ ఏమనంటే అమ్మాయికి సంబంధించినటువంటి మొబైల్ ఏదైతే ఉందో మొబైల్ కూడా ఇంట్లో ఉన్నదన్నమాట. చూసారు కదా, ఈ 3, 4, 5 పాయింట్లు అన్నీ చూసిన తర్వాత ఆటోమేటిక్గా పోలీసు వారికి అయితే అర్థమైపోయింది, మ్యాక్సిమం ఇది మర్డరే అన్నమాట, ఇది కావాలని ఇతను చేసిందే, రక్త మరకలు ఏవైనా ఉన్నాయో ఇదంతా కూడా చూసిన తర్వాత సరే దీన్ని ఒక ఏమనంటే పోలీస్ స్టైల్లో ఒకసారి ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుందని చెప్పేసి ఆ గురుమూర్తిని తీసుకొని వెళ్ళడం జరిగింది స్టేషన్కి. తీసుకువెళ్ళిన తర్వాత మరి ఏంటి, ఏం జరిగింది, నిజాయితీగా నిజం ఏదైతే జరిగిందో దాన్ని క్లియర్ కట్గా చెప్పగలిగితే నీకు మంచిదే, మాకు మంచిదే, లేదు అనుకుంటే అది అడిగే ప్రాసెస్ వేరుగా ఉంటుంది అండ్ దాని గురించి మీకంతా తెలిసే ఉంటుంది కాబట్టి అసలు ఏం జరిగింది ఏంటి దాని గురించి క్లియర్గా చెప్పమని అడగడం వల్ల అప్పుడు గురుమూర్తి చెప్పిన విషయం ఏంటంటే, వాస్తవానికి 15వ తారీఖు మాకు చిన్న గొడవ అయితే స్టార్ట్ అయింది. అది కొంచెం కొంచెం కాస్త పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిన తర్వాత ఏమనంటే నేను కొంచెం ఒక దెబ్బ బలంగా కొట్టడం వల్ల ఆవిడ కింద పడిపోయింది అండ్ స్పృహ తప్పిపోయింది. స్పృహ తప్పిన తర్వాత ఏమనంటే ఇంకా కొంచెం సేపటి తర్వాత నేను గమనిస్తే మాత్రం స్పృహ తప్పి పడిపోవడమే కాకుండా ప్రాణం కూడా పోయిందని చెప్పేసి నాకు అర్థమైంది. ఇది అసలు జరిగిన ప్రాసెస్ అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అయితే ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత అంటే తను ఇలా చనిపోయింది అని చెప్పేసి అని మాత్రమే గురుమూర్తి అన్నాడు. అండ్ దాని తర్వాత ఈ విషయం కూడా అంతా కూడా తనే చెప్పాడన్నమాట. అమ్మాయి చనిపోయిన తర్వాత స్కిన్ మీద బోన్స్ మీద నుండి స్కిన్ తీయడము, అంతా తీసేసి దాన్ని ఉడకబెట్టడము, దాని తర్వాత ఆరబెట్టడము, మళ్ళీ దాన్ని పొడి చేయడము, ఇదంతా ప్రాసెస్ అనేది ఎలా చేశాను ఏంటి అనేది పూసగుచ్చినట్టుగా అంతా క్లియర్ కట్గానే వివరిస్తున్నాడు. అయితే మేజర్ పాయింట్ ఏమిటంటే ఇప్పుడు దీంట్లో ఆ గురుమూర్తి చెప్పే విషయం ఏంటంటే వాస్తవానికి ఇద్దరి మధ్యలో ఏదో గొడవ అయింది, అది కొంచెం సీరియస్గా ముదరడం వల్ల దానివల్ల జస్ట్ నేను బై మిస్టేక్లో ఏదో దెబ్బ కొట్టాను, దెబ్బ కొట్టడం వల్ల ఆవిడ కింద పడిపోయింది, కింద పడ్డ తర్వాత చనిపోయిందని చెప్పేసి అంటున్నాడు. అంటే వాస్తవానికి ఏదో గొడవలు అంటే కావాలని తనని నేను చంపాలి అని చెప్పేసి ప్రిపేర్ అవ్వడము చాలా పెద్ద క్రైము. కానీ బై మిస్టేక్లో కొట్టడం వల్ల ఏదో కోపంలో అయిపోయింది కదా అని చెప్పేసి అంటే వాస్తవానికి తను అలానే చనిపోయింది, ఏదో కోపంలో ఒక దెబ్బేశాడు దానివల్ల చనిపోయిందని చెప్పేసి అనుకుంటే వాస్తవానికి గురుమూర్తి వెళ్ళేసి స్టేషన్లో చెప్పొచ్చు బై మిస్టేక్లో కొట్టాను ప్రాణం పోయిందని చెప్పేసి. కానీ ఇక్కడ ఈ వ్యూలో కనబడుతుంది ఏంటంటే గురుమూర్తి బై మిస్టేక్లో చంపేశాడా, లేదంటే కావాలనే ఇతను ప్రిపేర్ అయ్యాడా, అమ్మాయిని చంపడానికి ప్రిపేర్ అయ్యి ఎప్పటి నుండో ప్లాన్ చేసుకొని. అండ్ ఈ సిచ్యువేషన్లో చాలా వరకు మనకు వినిపిస్తున్న విషయం ఏంటంటే, గురుమూర్తి అమ్మాయిని చంపడానికి ముందు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుక్కను కూడా చంపాడు. కుక్కని ఎందుకు చంపాడని అంటే, అమ్మాయిని చంపిన తర్వాత తనని ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, ఈ ఖననము అంతా సబ్జెక్టు ఎట్లా ఏంటి అని చెప్పేసి దానికి ముందు ఆ కుక్కని చంపేసి కుక్కని ఎట్లా ఏంటి అని జస్ట్ డెమో కోసమని ట్రై చేశాడని విన్నాం మనం. అండ్ ఇది మాత్రమే కాకుండా ఆ గురుమూర్తి కేవలం చంపడం అని చెప్పేసి అంటే తన సొంత తెలివితేటలతో చంపడము, అది చేయడం ఇది చేయడం అని చెప్పేసి కేవలం తన సొంత తెలివితేటలు మాత్రమే కాకుండా చాలా వరకు కొన్ని అంటే దృశ్యం మూవీ ఒకటి ఉంది, అండ్ యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని వీడియోలు సెర్చ్ చేయడం జరిగింది. చంపిన తర్వాత ఏం చేయాలి, ఎలా సాక్ష్యాలు తెలియకుండా తారుమారు చేయాలి, స్టేషన్కి ఎట్లా మనం కనబడకుండా ఉండాలి, అండ్ భవిష్యత్తులో ఆ సెక్షన్ల వల్ల మనకు కేసు పడకుండా ఏం చేయాలని చెప్పేసి చాలా వరకు చాలా తెలివితేటలతో అండ్ చాలా ప్రీ ప్లాన్డ్గా చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ విన్నాం మనము. కాబట్టి 100% గురుమూర్తి కావాలనే చేస్తే అండ్ దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు అన్నీ దొరికితే మాత్రం 100% గురుమూర్తికి యావజ్జీవ శిక్ష అయితే పడే అవకాశం ఉంది. అండ్ ఇది మాత్రమే కాకుండా మేబీ అది మేజర్గా బాగా బలంగా చేశాడు కాబట్టి ఇతని క్రైమ్ శాతాన్ని పరిగణనలో తీసుకొని అవకాశం ఉంటే ఉరి శిక్ష వేసే అవకాశం కూడా దీంట్లో ఉంది. ఓకేనా. దాని తర్వాత గురుమూర్తి వచ్చేసి ఏమనన్నానంటే, నేను చంపాను, చంపిన తర్వాత ఇలా ఇలా చేశానని చెప్పేసి అన్నాడు కదా. అయితే తను చెప్పాడు, కేవలం తన నోట్లో వచ్చినటువంటి ఆ వాగ్మూలం ఒక్కటే సరిపోదన్నమాట. ఎందుకనంటే వాస్తవానికి కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఎవరికైనా కావాల్సింది ఏమనంటే సాక్ష్యాధారాలు, ఎలా చేశాడు ఏంటి అనే దాని గురించి పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటే ఏవో కొన్నిటినైనా బేస్ చేసుకొని తన మీద ఒక బలమైన సెక్షన్ని మోపడము అండ్ దాని తర్వాత యావజ్జీవమో లేదంటే ఉరిశిక్ష వేయాలి అనుకుంటే పక్కాగా సాక్ష్యాలు అనేవి కన్ఫర్మ్ అన్నమాట. ఇన్ కేసు బై మిస్టేక్లో సాక్ష్యాలు లేకపోతే మాత్రం దాని గురించి మనం క్లియర్గా అంటే దీని మీద 100% యాక్షన్ తీసుకోవచ్చు అండ్ తనకు శిక్ష పడవచ్చు అని చెప్పేసి మనం అనుకోకూడదు. అంటే సాక్ష్యాలు అంటే కేవలం అమ్మాయి వచ్చేసి ఇంట్లోకి వచ్చింది, 15వ తారీఖు ఇంట్లోకి ప్రవేశించింది, కానీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళే ఆనవాళ్ళు లేవని చెప్పేసి ఇది వరకు మాట్లాడుకున్నాం మనం. కాబట్టి అమ్మాయి వచ్చేసి బయట నుండి ఇంట్లోకి వచ్చింది అనే ఒక సాక్ష్యము, దాని తర్వాత గురుమూర్తి అవును నేనే చంపాను ఇట్లా ఇట్లా అని చెప్పేసి అన్నాను కదా, కేవలం వీటిని మాత్రమే బేస్ చేసుకొని కేసుని ముందుకు తీసుకెళ్లడము అండ్ గురుమూర్తి మీద కేసు మోపడము అండ్ తనని శిక్షించడం అనేది జరగదన్నమాట. అండ్ ఓకేనా, కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే నేను మీకు చెప్పాను. అండ్ అసలు ఎందుకు ఈ కేసు విషయం గురించి మాట్లాడుకుంటే చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా చేశాడు, ఇలా చంపాడు, ఇలా స్కిన్ వేరు చేశాడు, దాని తర్వాత దాన్ని ఉడికించాడు, మళ్ళీ దాన్ని ఎండగట్టాడు, దాని తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి రోకల్లో వేసి పొడి చేసి దాని తర్వాత దీన్ని తీసుకెళ్ళి చెరువులో కలిపాడంటే స్టిల్ నాకు తెలిసి నేను ఇప్పటి వరకు ఎక్కడ కూడా వినలేదన్నమాట. మర్డర్ అనేది కామన్గా ఎక్కడ చూస్తూ ఉంటాం మనం, ఏమనంటే అరే కోపంలోనో తాపంలోనో సరే కొట్టాడు లేదంటే చంపాడు ఇంకేదో అని చెప్పేసి అంటే అది నార్మల్గా ఉంటుంది. లేదంటే మెడ కోసి చంపాడు, చేతులు కోసి చంపాడు అని చెప్పేసి ఎక్కడో విన్నాం మనం. కానీ ఈ రేంజ్లో ఇంత సీరియస్గా నాకు తెలిసి దేశం మొత్తంలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా విని ఉండరన్నమాట. మరి ఇంత క్రూరంగా ఎందుకు మారాడు అండ్ గురుమూర్తి ఎందుకు దీన్ని ఇలా చేయడానికి తన మనసు ప్రేరేపించింది అండ్ ఏంటి అనే విషయాలకు మాట్లాడుకుంటే అక్కడక్కడైతే వినిపిస్తుంది ఏమనంటే భార్య మీద అనుమానము అని చెప్పేసి ఒకటి అంటున్నారు. అండ్ లేదనుకుంటే తనకు కొంచెం కోపం అధికంగా ఉండడము, లేదంటే ఇంకేదో అని చెప్పేసి కొన్ని కొన్ని కారణాలు అయితే చెప్తున్నారు. కాబట్టి మనకు 100% దాని గురించి తెలియదు కాబట్టి అమ్మాయి మీద కానివ్వండి, తన మీద కానివ్వండి, ఇలాంటి నిందలు వేయడము లేదంటే ఇంకేదైనా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి చూద్దాము మరి కొన్ని గంటల్లో అసలు ఏంటి ఏంది అండ్ దీని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఎట్లుంటుంది అండ్ ఏం చేశాడు, ఎలా చేశాడు అనేది మనం చెప్పాము. కానీ భవిష్యత్తులో ఏం జరుగుతుంది, తన మీద ఎలాంటి కేసులు మోపుతారు అండ్ తన మీద తీసుకునే ఆ చర్యలు ఎట్లుంటాయి అనే దాని గురించి కూడా వీలైతే ఇంకొక వీడియోని అయితే పెడతాను. అండ్ ఇప్పటి వరకు మన ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేశారు. అండ్ దాని తర్వాత భవిష్యత్తులో మన నుండి వచ్చేటువంటి ఏ వీడియోనైనా మిస్ చేసుకోకూడదు అనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ ఫ్యామిలీస్లో కానివ్వండి, ఇలాంటి గొడవలు అనేవి కామన్, ఏవో చిన్న చిన్నవి వస్తాయి. కానీ ప్రతిదాన్ని కూడా మనసులో పెట్టుకొని సాధ్యమైతే ఒక తిట్టు లేదంటే జస్ట్ ఏదైనా అనేసి ఒక 5-10 నిమిషాల తర్వాత కోపం తగ్గిపోతుందే తప్ప దీన్ని అంతే క్యారీ చేసుకుని బ్రెయిన్లో అంతే ఉండి ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. అండ్ ఇప్పుడు ఏం జరిగిందో చూశారు కదా, అమ్మాయి చనిపోయింది, చనిపోయిన అమ్మాయి అయితే తిరిగి మళ్ళీ రాదు. దానికి తోడు గురుమూర్తి లైఫ్ అనేది ఇక్కడ కొలాప్స్. అండ్ మెయిన్ వీళ్ళ ఇద్దరివి ఇలా ఉంటే ఆహా వాళ్ళ కడుపులో నుండి పుట్టినటువంటి ఆ పిల్లల పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోండి. కేవలం కనీసం పిల్లల కోసమైనా ఒకసారి ఆలోచించి ఏమైనా కోపతాపాలు ఉన్నప్పుడు కనీసం కొంచెంసేపు కూర్చొని మాట్లాడుకొని దానికి పరిష్కారం ఏది ఉంది అని చెప్పేసి వెతుక్కుంటారని కోరుకుంటున్నాను. అండ్ భవిష్యత్తులో మన నుండి వచ్చే ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలి అండ్ మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.